వరంగల్ జిల్లా కేంద్రంలోని ఎంజీఎం ఆసుపత్రిలో శుక్రవారం రోజు జూనియర్ డాక్టర్స్ ఆసుపత్రిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసి అనంతరం డాక్టర్ శ్రీనాథ్ మరియు డాక్టర్ గీతాంజలి మాట్లాడారు. ఈ నెల 24వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయబోతున్న మా 8 డిమాండ్స్ ఇప్పటి వరకు తీర్చలేదు. గతంలో 3 సార్లు హెల్త్ మినిస్టర్ గారు చెప్పడం వల్ల సమ్మెను విరమించుకున్నాం. కానీ ఈసారి మా డిమాండ్స్ పై పరిష్కారం దొరికే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Navdeep, doctor Suresh, doctor Sandeep, doctor Amar, doctor Panduranga తదితరులు పాల్గొన్నారు.
आवाज दो, आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, आवाज दो, आवाज दो, आवाज दो,
जय जय जुड़ा, जय जय जुड़ा, जय जय जुड़ा, जय जय जुड़ा, जय जय जुड़ा। हम एक है, हम एक है, हम एक है।
పట్టుకోండి శ్రీనాథ్ గారు.
आवाज दो, आवाज दो, जय जुड़ा,
आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा, आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा,
हम एक है, हम एक है, जय जय जुड़ा, जय जय जुड़ा। हम एक है, हम एक है, जय जुड़ा, जय जुड़ा।
आवाज
दो, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, आवाज दो, आवाज दो,
जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा। हम एक है, हम एक है, आवाज दो, आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, आवाज दो, आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा,
हम एक है, हम एक है, हम एक है, जय जय जुड़ा, जय जय जुड़ा, जय जय जुड़ा। हम एक है, हम एक है, हम एक है, जय जय जुड़ा, जय जय जुड़ा।
రాష్ట్ర వ్యాప్తంగా చూడాలం 24వ తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. ఫస్ట్ మేము ఎలెక్టివ్స్ బైకాట్ చేయబోతున్నాం. ఎందుకు సమ్మెకు దిగుతున్నామంటే మా 8 సమస్యలు పరిష్కరించాలని కోరుతూ, ఆల్రెడీ మేము 3 సార్లు హెల్త్ మినిస్టర్ చెప్పడం వల్ల 3 సార్లు సమ్మె క్యాన్సిల్ చేసుకున్నాం. కానీ అంతకు మా సమస్యలు అయితే తీరడం లేదు. మాకు కావాల్సిన జీవోలు అయితే ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. మేము 24వ తారీఖు నుంచి ఎలెక్టివ్స్ మొత్తం పీజీస్ మేము 490 మంది ఉన్నాం. 490లో ఎమర్జెన్సీస్ నడుస్తాయి. 450 మంది సమ్మెలో ఉంటారు. వాళ్ళతో పాటు ఇంటర్న్స్ 250 మందిలో 200 మంది సమ్మెలో ఉంటారు.
యూజీస్ వాళ్ళ క్లాసులు కూడా బైకాట్ చేసి 1000 మంది మాతో కలవడానికి రెడీగా ఉన్నారు. ఈ మా సమస్యలు ఏంటంటే ప్రతి నెల మేము చేసే పనికి మా వేతనం చెల్లించాలి, ప్రతి నెల చెల్లించాలి. మాకు 2 కానీ 3 నెలలు అయితే కానీ మాకు మా జీతాలు మాకు రావడం లేదు. అలానే ఉస్మానియా క్యాంపస్లో కొత్త బిల్డింగ్, అది ఎప్పుడు లాస్ట్ గవర్నమెంట్ నుంచి సాగుతున్నాయి, ఇప్పటివరకు అయితే ఏ పరిష్కారం రాలేదు. ఇంకోటి మా కేఎంసీలో రోడ్ల సమస్య ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పారు. అప్పుడు మేము వెనకకు తగ్గాము. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అడిగితే ఎవరు పట్టించుకోవడం లేదు దాని గురించి కూడా. ఇలానే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రావాలి. ఇవన్నీ సమస్యలు పరిష్కరించే వరకు మేము 24 నుంచి సమ్మె కంటిన్యూ చేస్తాం.
ఎంజిఎం హాస్పిటల్లో జూడా అంటే జూనియర్ డాక్టర్స్ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పడం జరిగింది. ఇది తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి సోమవారం నుంచి వాళ్ళు నిరసన వ్యక్తం చేయడానికి కూడా రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు.
మా మెడికల్ ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడానికి అంత ఎఫర్ట్స్ లేవు. ఎన్ఐటీస్, ఐఐటీస్లో చాలా ఇన్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్. అంతగానే చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ మేము కూడా, మాకు మాత్రం అలాంటి క్వాలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు. It is not about quality now. మా కేఎంసీ రోడ్స్ అయితే యాక్సిడెంట్ ప్రోన్ అయ్యాయి. యాక్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాక మేము లాస్ట్ ఇక్కడికి రావాల్సి వస్తుంది టు ప్రొటెక్ట్ our selves. ఎవరైనా పొలిటీషియన్స్ వస్తే రోడ్ల మీద ఇసుక పోసి లేకపోతే గ్రావెల్ పోసి దాన్ని సేఫ్ చేస్తున్నారు. అది వేయడం వల్ల రోజు స్కిడ్ అవుతుంది బైక్. రోజు నేనే వస్తానా ఎంజిఎంకి అనిపిస్తుంది. ఇంత థ్రెట్లో మేము ఎందుకు ఉండాలి? మేము కూడా క్రీమీ స్టూడెంట్స్, బాగా చదువుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం. మా ఒక చిన్న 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 బేసిక్ థింగ్స్ మీట్ అవ్వడానికి మేము ఒక స్ట్రైక్కి దిగేంత వరకు ఎందుకు తీసుకొస్తున్నారు? There should be some response from the government to be able to sort. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మా దగ్గరే అయిపోవాలి, ప్రెస్ వరకు వచ్చేంత వరకు చేయకూడదు. అయినా కూడా అంత సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మేము ఇంత హార్డ్ స్టెప్ తీసుకొని ఇలా ఎలెక్టివ్స్ అన్నీ బాయ్కాట్ చేసి ఎమర్జెన్సీస్ మాత్రమే అటెండ్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సమ్మె?
24th June నుంచి చేస్తున్నాం.